ఇక తెలుగు రాష్ట్రాలు దక్షిణాదే కాకుండా భారీ వర్షాలు ఉత్తరాదిని వణికిస్తున్నాయి. వానల ధాటికి జమ్మూ కశ్మీర్, ఉత్తరాఖండ్, హిమాచల్ ప్రదేశ్ని మెరుపు వరదలు ముంచెత్తాయి. వాళ్ళ మరోసారి రెడ్ అలర్ట్ జారీ చేశారు చాలా ప్రాంతాల్లో. మనం చూస్తున్నాం అవి పార్క్ చేసిన కార్లు కాదు, వరద ఉధృతికి ఒక్కసారిగా అక్కడ కొట్టుకొచ్చి ఆగిన కార్లు చూస్తున్నాం. మొత్తం బురదే కనిపిస్తుంది విజువల్లో ఎక్కడ చూసినా కూడా. జమ్మూ కాశ్మీర్ని ఈ రేంజ్లో అతలకుతలం చేస్తున్నాయి వర్షాలు. మెయిన్గా క్లౌడ్ బరస్లు అక్కడ ఏకధాటిగా కురుస్తున్న వర్షాలు, క్లౌడ్ బరస్లతో పలు చోట్ల కొండచర్యలు విరిగిపడ్డాయి. భారీ వర్షాలు, కొండచర్యలు విరిగిపడడంతో పలు మార్గాల్లో వాహనాల రాకపోకలు ఆగిపోయాయి. అలాగే వైష్ణోదేవి యాత్ర మార్గంలో కొండచర్యలు విరిగిపడ్డం, అకస్మాత్తుగా చోటు చేసుకున్న వరదలతో నలభై ఒకటికి చేరిన మృతుల సంఖ్య, ఇరవై మూడు మంది గాయపడ్డారు. ప్రస్తుతం అక్కడ ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్, ఆర్మీ, ఇతర రెస్క్యూ బృందాలు సహాయక చర్యలు కొనసాగిస్తున్నారు. ప్రజలు అవసరమైతే తప్ప ఇళ్లలో నుంచి బయటకు రావద్దని చూపిస్తున్నారు. అండ్ విజువల్స్లో కూడా మనం చూస్తున్నాం ఎంత ఘోరంగా ఉన్నాయి అక్కడ వెహికల్స్ అన్నీ ఎక్కడివక్కడ పడున్నాయి. అండ్ బురద ఏ మేరకు వచ్చింది చూడండి ఒకసారి. తావి నది వంతెన కూలిపోవడంతో భారీ వర్షాల ప్రభావం జమ్మూ నగరంలో కూడా కనిపిస్తోంది. అక్కడ ప్రవహించే తావి నదిపై ఉన్న ఒక వంతెన వరద ఉధృతికి కూలిపోయింది. నదిలో పెరిగిన ప్రవాహం, వేగంగా దూసుకొస్తున్న నీటి కారణంగా వంతెన ఒక్కసారిగా కూలిపోయింది. జమ్మూ కాశ్మీర్లో ప్రస్తుతం రెస్క్యూ టీం సహాయక చర్యల్ని కొనసాగిస్తోంది. సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు ప్రజలందరినీ. వాన వెలిసిన తర్వాత, వరద ఉధృతి తగ్గిన తర్వాత వారి పరిస్థితి ఒకసారి చూస్తే ఎంత దారుణంగా ఉందో చూడండి. ఎండ కొడుతోంది, వాన తగ్గింది, వరద లేదు. కానీ దెబ్బకు వాన వరద వంత దెబ్బకు వంతెన కూలిపోయింది అక్కడ. ఈ క్రమంలో నలభై ఒక్క మంది మరణించారు, చాలా మంది గాయపడ్డారు. రెస్క్యూ టీమ్స్ సహాయక చర్యల్ని కొనసాగిస్తున్నారు. పూర్తిగా వాన వరద తగ్గిన తర్వాత విజువల్స్ ఎంత ఘోరంగా ఉన్నాయో చూడండి.